ఎవ్రీవన్, ఈరోజైతే ముల్లంగి సాంబార్. ముల్లంగి సాంబార్ కోసం అయితే పప్పును ఉడకబెట్టి పెట్టుకున్నాము. దాంట్లోకి టమాటోలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ తీసి పెట్టుకున్నాము. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది అసలు. ముల్లంగి బాయిల్ చేసి పెట్టుకున్నాం అనమాట. అలా అదేవిధంగా దీంట్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని ఇలా కచ్చపక్కగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి, సూపర్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే డిష్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని లైట్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు ఎండుమిర్చి ఉంటాయి కదా, ఎండుమిర్చి కూడా ఒక 2 చించేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అదంతా కూడా లైట్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దాంట్లోనే ఇప్పుడు టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకుందాము. ఇక్కడైతే టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు ముల్లంగి, మనం ముల్లంగి బాయిల్ చేసి పెట్టుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్న ముల్లంగిని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. అదంతా మిక్స్ చేసుకొని దాంట్లోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే మేము పసుపు వేసేసుకున్నాము. దీంట్లోనే టమాటాలు మగ్గడానికి, అదేవిధంగా సాంబార్లోకి సరిపడంత ఉప్పు ఒకటేసారి వేసేసుకోవాలి. ఉప్పు కారం వేసేసుకోవాలి. ముల్లంగి వేసుకున్నప్పుడే అదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా మిక్స్ అవ్వాలి. ఇక్కడైతే అన్నీ మిక్స్ చేసుకొని కాసేపు వీటిని మగ్గనివ్వాలి. దీంట్లోనే సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకున్నాము. అదంతా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టుకొని బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇక్కడైతే మనకి ముల్లంగి బాయిల్ అవ్వడానికి లైట్గా వాటర్ యాడ్ చేసుకున్నాము. అంటే ముల్లంగి కొంచెం మెత్తగా అవ్వడానికి, ఉడకడానికి వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. కాసేపు అయిన తర్వాత చెక్ చేసుకోవాలి ఒకసారి ముల్లంగి ఉడికిందా లేదా. ఇక్కడైతే మేము చూసుకున్నాము, ముల్లంగి అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు ఏదైతుందో అది మొత్తం కూడా వేసుకోవాలి. టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పొచ్చు, అంత బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో దీంట్లోకి పప్పు కూడా ఉడకబెట్టుకున్న పప్పు ఏదైతుందో అది యాడ్ చేసుకున్నాము. అదేవిధంగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాము, ఆ రసం కూడా మేము వేసేసుకున్నాము. అదంతా మిక్స్ చేసుకొని బాగా మసలనివ్వాలి సాంబార్. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత బాగా మసలాలి అన్నమాట సాంబార్. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. సో మూత పెట్టి పెట్టుకున్నాము. ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సాల్ట్ ఎంత ఉందో కూడా ఒకసారి చెక్ చూసేసుకోవాలి సాల్ట్ కొంచెం. ఇక్కడైతే సాంబార్ మొత్తం కూడా మరుగుతుంది చూడండి.
స్మెల్లోనే తెలుస్తుంది అనమాట ఎంత బాగా వచ్చిందో టేస్ట్. సో ఇక్కడైతే సాంబార్ మసిలింది కదా, దీంట్లో ఇప్పుడు మనం కొబ్బరి ఉంది కదా, కొబ్బరి మిక్సీ పట్టుకున్న కొబ్బరి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ యాడ్ చేసుకున్నాము. మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసుకొని చేసుకుంటే అంతే, మనకు రుచికరమైన సాంబార్ రెడీ.